తిరువూరు నియోజకవర్గానికి కృష్ణా జలాల సరఫరా బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పి ఏకొండూరు తదితర కిడ్నీ బాధిత గ్రామాల ప్రజలందరికీ కూడా మార్చి నాటికి కృష్ణా జలాలు సరఫరా చేయాలని, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు రాష్ట్ర కేబినెట్ తీర్మానం మేరకు జీవో ఇష్యూ అయినటువంటి సందర్భంగా తక్షణమే ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా మూడు సెంట్లు స్థలం గ్రామాల్లో కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే తిరువూరు పట్టణంలో పదిహేను వందల ముప్పై టిడ్కో గృహాల యొక్క పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నటువంటి నేపథ్యంలో తక్షణమే టిడ్కో గృహాల గృహప్రవేశాలకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ప్రాథమిక వసతులు కలగజేసి తక్షణమే టిడ్కో గృహాల ప్రవేశానికి ఆసరా కల్పించాలని చెప్పి, అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ చేసేటువంటి పోరాట కార్యక్రమాలకు, భవిష్యత్తు పోరాటాలకు ప్రజల మద్దతుని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆ క్రమంలోనే ఎక్కడ ఎటువంటి అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా ప్రజాధనం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పథకాలను చేపట్టిందో ఆ పథకాల అమలుకు, ఆ పథకాల అమలులో ఉన్న లోపాలను ఎలుగెత్తడానికి ఎక్కడ కూడా కమ్యూనిస్ట్ పార్టీ జగ్గేటువంటి సమస్య లేదు. అందువలన ఈనాటికి కూడా తిరువూరులో ఫ్లోరైడ్ వాటర్ ఉన్నది అంటే అది పాలకుల నిర్లక్ష్యం అని చెప్పేసి మేము సందర్భంగా భావిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల్లో స్థానిక శాసనసభ్యులతో సహా సమావేశాల్లో కృష్ణా జలాల సరఫరాకి బడ్జెట్ కేటాయించాలని, దానికి అనుగుణంగా శాసనసభ్యులు కృషి చేయాలని చెప్పి కూడా శాసనసభ్యుని ఈ పాత్రికేయ సమావేశం సందర్భంగా కోరుతున్నాము. సరిహద్దు గ్రామాల గుండా ఇసుక అక్రమ రవాణా ఆగిపోయింది. జగ్గయ్యపేట పోలీసు యంత్రాంగం యాభై ఏడు అక్రమ ఇసుక రవాణా కేసులు పెట్టామని చెప్పి పోలీసే స్వయంగా ప్రకటించింది. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యంతో సరిహద్దు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎన్టీఆర్ జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరిహద్దు జిల్లాల ఇతర రాష్ట్రాల జిల్లాల గుండా అక్రమ రవాణా బంద్ అయింది. పదిహేను రోజుల నుంచి ఎక్కడా కూడా ఒక టిప్పర్ ఇసుక కూడా మన జిల్లా సరిహద్దు దాటి పోవటం జరగలేదు. ఇది మేము సిపిఐగా ఒక అన్యాయాన్ని, అవినీతిని ఎలుగెత్తి చాటాము. దానికి ప్రజలు అందరూ కూడా, ఈవెన్ అన్ని రాజకీయ పార్టీలు కూడా, ఇంక్లూడింగ్ అధికార పార్టీలతో సహా కూడా మేము చేసిన ప్రయత్నాన్ని, మేము చేసినటువంటి పోరాటాన్ని హర్షించారు. కాబట్టి ఇవాళ అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయగలిగామని చెప్పి భవిష్యత్తులో కూడా ఈ అక్రమ రవాణా తిరిగి కొనసాగించాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సరిహద్దు గ్రామాల దగ్గర సిపిఐ ధర్నాలు చేస్తుంది, మీటింగులు చేస్తుంది. చెక్ పోస్టుల దగ్గర, సరిహద్దు గ్రామాల వద్ద, రీచ్ల వద్ద అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.